హాయ్, హలో, నమస్తే, welcome to Maguva collections. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక silk thread తీసుకొని ఒక ఫోర్ బ్యాంగిల్ తీసుకొని నీట్గా దాని చుట్టూరంగా వ్రాప్ చేసుకుంటూ వెళ్ళిపోయామండి. నీట్గా ఎలా అయితే చుడుతున్నామో ఇక్కడ చూపించిన విధంగా అలా చుట్టుకోవాలి. ఆ తర్వాత చూస్తున్నట్టుగా బాల్ చైన్, గోల్డ్ చైన్ రెండు తీసుకొని నీట్గా ఒక చిన్న కుందన్స్ తీసుకొని అతికించి గంపెట్టి నీట్గా అతికించిన తర్వాత బాల్ చైన్ కూడా రౌండ్గా అతికించాలండి. బాల్ చైన్ ఏదైతుందో చుట్టిన తర్వాత అదేమన్నా ఎగస్ట్రా ఉంటే దాన్ని అలా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇది కాడాలాగా పెట్టుకోవాలండి. ఇది గోల్డ్ చైన్. అలా పెట్టుకొని దాని వెంటనే ప సైడ్ ఎమ్మటి గమ్ పెట్టి నీట్గా ఆకు మోడలు పెట్టాలి, పెట్టుకుంటూ రావాలి. ఇక్కడ బాల్ చైన్తో ఫ్లవర్ మోడల్ చేసాం కదా అండి. ఎక్కడైతే అది లోపల కొంచెం ఆ గ్యాప్ అయితే ఏదైతే ఉంటుందో మిడిల్లో, దాంట్లో గోల్డ్ చైన్ తీసుకొని ఫిల్ చేసామండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్యాండిల్ కూడా తీసుకున్నాము, లాగా మేకింగ్ చేసాము. ఆ తర్వాత గోల్డ్ చైన్ తీసుకొని సేమ్ ఇంతకుముందు అతికించినట్టుగానే అలాగే స్ట్రేట్గా అతికించాము. అది క్రాస్గా, ఇది స్ట్రేట్గా అతికించిన తర్వాత స్టోన్స్ ఆకులాగా పెట్టామండి. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.